హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకు పెన్షన్లకు జూన్ నెల జీతాలు, పెన్షన్ బిల్లుల స్టేటస్, అదేవిధంగా ఉద్యోగులకి పెన్షన్లకి పూర్తి స్థాయి జీతాలు కానీ పెన్షన్లు కానీ పూర్తి స్థాయిలో ఎప్పుడు జమ అవుతాయన్న పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు ఉదయం నుంచి రాష్ట్రంలోని ఉద్యోగుల పెన్షనర్ల జీతాలు మరియు పెన్షన్ బిల్లుల స్థితిని సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ద్వారా నిరంతరం పరిశీలించడం అయితే జరుగుతుందండి. అయితే తాజా సమాచారం ప్రకారం బిల్లులు ప్రాసెసింగ్లో ఇంకా ఎటువంటి కూడా పురోగతి కనిపించటం లేదు. ఉద్యోగులు పెన్షనర్లు ఆందోళన అయితే చెందవద్దని తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు అయితే తెలియజేస్తూనే ఉంటాను. ఇక బిల్లుల స్టేటస్ గమనించినట్లయితే ప్రాసెసింగ్లో కదలిక లేదండి. ఉద్యోగులకు సంబంధించిన జీతాల బిల్లులు మరియు పెన్షనర్లకు సంబంధించిన పెన్షన్ బిల్లులను పరిశీలించగా అవన్నీ కూడా ప్రస్తుతం ట్రెజరీ ఆమోదం కోసం అయితే వేచి ఉన్నాయండి. అంటే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయి. ట్రెజరీ క్లియరెన్స్ లేదా ప్రాసెసింగ్ యొక్క ప్రాథమిక దశలోనే నిలిచిపోయి ఉన్నాయి. ఇక సాంకేతికంగా చెప్పాలంటే బిల్లులు ట్రెజరీల నుండి తదుపరి దశకు, అంటే ఉదాహరణకి బ్యాచ్ నెంబర్స్ కానీ ఆర్బీఐ కుబేర్ కానీ పంపటం లేదు, ఇంకా వెళ్ళలేదండి. అందువల్ల ఏ బిల్లులోనూ కదలిక అయితే నమోదు కాలేదు. ఇక సాధారణంగా ప్రతి నెల 1వ తేదీ ఉదయం 10 గంటల కల్లా బిల్లులు ప్రాసెసింగ్ మొదలై ఖాతాల్లో జమ కావడం ప్రారంభమవుతుంది. కానీ ఈరోజు ఇప్పటి వరకు ఆ ప్రక్రియ ప్రారంభం కాలేదండి. దీనిని బట్టి ఉదయం పూట జీతాలు పెన్షన్లు అందే అవకాశాలు దాదాపుగా లేవని స్పష్టమవుతుంది. అయితే సాంకేతిక కారణాలు లేదా ఆర్థిక శాఖ నుంచి అనుమతులు రాకపోవడం వంటివి ఈ జాప్యానికి కారణమై అయితే ఉండొచ్చండి. ఇక మొదటిది, ఒకవేళ ఉదయం 9 లేదా 10 గంటల తర్వాత ట్రెజరీ వద్ద బిల్లులు ప్రాసెసింగ్లో కదలిక ప్రారంభమైతే ఆ బిల్లులు క్లియర్ అయ్యి బ్యాంకులకి చేరటానికి కొంత సమయం పడుతుంది. ఈ సందర్భంలో మధ్యాహ్నం లేదా సాయంత్రం నుంచి ఉద్యోగులు పెన్షన్ల ఖాతాల్లో అయితే నగదు జమ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఒకవేళ ఈరోజు బిల్లులు క్లియరెన్స్ కనుక పూర్తి కాకపోతే చెల్లింపుల ప్రక్రియ రేపటికి అంటే 2వ తేదీకి వాయిదా పడే అవకాశం అయితే ఉంది. ఇక జీతాలు మరియు పెన్షనర్ల పెన్షన్ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారని మేము అర్థం చేసుకోగలం. అయితే ఈ విషయంపై నిరంతరం సిఎఫ్ఎంఎస్ పోర్టల్ను మరియు ఇతర అధికారిక మార్గాలను గమనిస్తూనే ఉన్నామండి. అయితే జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపులకు సంబంధించి ఏ చిన్న పురోగతి కనిపించినా, ముఖ్యంగా అధికారిక సమాచారం వచ్చినా కూడా దానికి సంబంధించి వెంటనే వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇది దయచేసి కాస్త ఓపిక అయితే పట్టవలసిందిగా అయితే కోరుతున్నారండి. అయితే ముఖ్యంగా ప్రాసెసింగ్ బిల్లులు అయితే జాప్యం అయితే జరుగుతుందని తెలుస్తుంది. లేదంటే ఈ పాటికే జమ కావాల్సిన బిల్లులు ఎటువంటి పురోగతి లేకుండా అయితే గమనించవచ్చు. అయితే ఈ పూర్తి స్థాయి బిల్లులు ఎప్పుడు జమ అవుతాయి అన్న విషయానికి వచ్చినట్లయితే ఆర్బీఐ, ముఖ్యంగా ఆర్బీఐ నిర్వహించేటువంటి సెక్యూరిటీ వేలంలో ఏపీ అయితే పాల్గొని 2000 కోట్లకి ఇంటెంట్ అయితే పెట్టడం జరిగిందండి 27వ తేదీ. అయితే మనకి ఈ డబ్బులు అనేటివి జూలై 1వ తేదీ అయితే రావటం జరుగుతుంది. అంటే ఈరోజు సాయంత్రానికి ఈ అమౌంట్ అనేది రావటం అయితే జరుగుతుందండి. కాబట్టి ఖచ్చితంగా బిల్లులు అయితే సాయంత్రం నుంచి ఎక్కువ శాతం జమ అయ్యేదానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగస్తుల జీతాలు ఎప్పటికప్పుడు చెల్లించడం అనేది ప్రభుత్వ బాధ్యతగా అయితే ఉంటుందండి. జీతాలు పెన్షన్లకు సంబంధించిన సరైన చట్టాలు నియమాలు ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు వివిధ కారణాల వల్ల జీతాల చెల్లింపుల్లో ఆలస్యం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ సందర్భంలోనే వివిధ చట్టాలు మరియు కోర్టు తీర్పులు సూచించే ముఖ్యమైన అంశాలు కూడా గమనిద్దాం ఈరోజు. ఇక ఏపీ ఫైనాన్షియల్ కోడ్ ప్రకారం అంటే ఆర్టికల్ 72 ప్రకారం ప్రతి నెల కూడా చివరి తేదీకి ఉద్యోగస్తుల జీతాలు చెల్లించాలండి. ఇది ప్రభుత్వ ఉద్యోగస్తుల హక్కుగా అయితే భావించబడుతుంది. రెండవది పెన్షన్ నిలిపివేతపై నియమాలు. 1980లోని పెన్షన్ కోడ్ రూల్ 9 ప్రకారం సాధారణ పరిస్థితుల్లో పెన్షన్ నిలిపివేయటం అన్యాయం. అయితే అధికమైన అవినీతి, విధులపరమైన నిర్లక్ష్యం లేదా న్యాయ విచారణలో తీవ్ర తప్పులు నిరూపమైనప్పుడు మాత్రమే పెన్షన్ అనేది నిలిపివేయటం సాధ్యమే. అయితే ముఖ్యంగా ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ సెక్షన్ 23 ప్రకారం ఈ చట్టం కింద ప్రభుత్వానికి జీతాలు డిఫర్ చేయడానికి పరిమితులు ఉన్నాయండి. కోవిడ్ కాలంలో ఏపీ ప్రభుత్వం ఈ చట్టాన్ని ఉపయోగించి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఐఏఎస్ అధికారులకి జీతాలు డిఫర్ ప్రకటించడం జరిగింది. ఈ ప్రక్రియకు సంబంధించి సుప్రీంకోర్టు వెల్లడించిన తీర్పు ప్రకారం గవర్నమెంట్ ఆర్డర్ అంటే జీవో ఆధారంగా జీతాలు డిఫర్ చేయడం చట్టబద్ధం కాదని కూడా తేల్చింది. ఇక ఆర్థిక సమస్యలు మరియు రుణాలకు సంబంధించి అంటే ఇంట్రెస్ట్ చెల్లింపు విషయాలకు వచ్చినట్లయితే జీతాల చెల్లింపులో ఆలస్యం జరిగితే ఆ ప్రభుత్వం తగిన వడ్డీ అయితే చెల్లించాలండి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అయితే 12% కాదు, కానీ తగిన రేటుకి అంటే 6% వడ్డీ చెల్లించాలని అయితే సూచించింది. ఇక స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వర్సెస్ దినవాహి లక్ష్మి కేసులో గమనించినట్లయితే ఈ కేసు కోవిడ్ కాలంలో దాఖలైందండి. ఇందులో జీతాల డిఫర్కు సంబంధించి ప్రభుత్వ చర్యలు సవాల్కైతే గురయ్యాయి. కోర్టు తీర్పు ప్రకారం జీతాలను నిర్దిష్ట చట్టం లేకుండా డిఫర్ చేయడం సరికాదని అయితే తేల్చింది. ఇక జీతాల చెల్లింపులో ఆలస్యం పరిష్కారం ఏంది అంటే ప్రభుత్వానికి తగిన విధానాలు రూపొందించి జీతాల చెల్లింపుల ఆలస్యం నివారించాల్సిన అవసరం ఉందండి. టెక్నికల్ ఇబ్బందుల కారణంగా జీతాలు ఆలస్యమైతే ఉద్యోగస్తులకు ముందుగా సమాచారం ఇవ్వటం మంచిది. జీతాలు ఆలస్యం జరగకుండా ఫైనాన్షియల్ కోడ్ ప్రకారం చెల్లింపులు జరగాలని ప్రభుత్వ యంత్రాంగం ఖచ్చితంగా చూసుకోవాలి. అయితే ఉద్యోగస్తుల జీతాలు నెల చివరి తేదీకి అందేలా ప్రత్యేక సాఫ్ట్వేర్ వ్యవస్థలను అమలు చేయాలి. చట్టాలకు అనుగుణంగా తగిన చర్యలు తీసుకోవాలి. ఉద్యోగస్తుల హక్కులను కాపాడటంలో ప్రభుత్వానికి తగిన బాధ్యత అయితే ఉంటుందని నిరూపించుకోవాలి. ఇలాంటి జీతాల వ్యవహారాల్లో ఉద్యోగస్తులకు న్యాయం చేయడం ప్రభుత్వ తీరునైతే మెరుగుపరుస్తుందండి. మొత్తానికి ఇది ఇప్పటికి ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ను మీ తోటి ఉద్యోగ మిత్రులకి మరియు పెన్షన్ మిత్రులకైతే షేర్ చేయండి. వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.